సాక్షాత్తు మహాశివుడు కొలువైన పర్వతం కైలాసం. ఈ పర్వతంపై సదాశివుడు నిత్యం ధ్యానముద్రలో ఉంటాడు అని పండితులు చెప్తూ ఉంటారు. ఈ పర్వతాన్ని అధిరోహించేందుకు ప్రయత్నిస్తే మొసలి వాళ్ళు అవుతారని, కొన్ని శక్తులు పైకెక్కనివ్వకుండా అడ్డుకుంటాయని గతంలో మనం కొన్ని వీడియోల్లో చెప్పుకున్నాం కదా. కైలాస పర్వతాన్ని అధిరోహించడం సామాన్యులకు సాధ్యం కాదు. పరిమాణంలోనూ ఎత్తులోనూ ఎవరెస్ట్ కన్నా తక్కువే అయినా కైలాస పర్వతాన్ని ఎందుకు ఎక్కలేరు అనడానికి పలు ఆధ్యాత్మిక కారణాలు ఉన్నాయి. కైలాస పర్వతం మహాశివునికి అంకితం చేయబడింది. ఈ పర్వతం చుట్టూ అంటే యాభై నాలుగు కిలోమీటర్ల మేర ప్రదక్షిణగా పాదయాత్ర చేస్తూ ఉంటారు. ఒక్క రోజులోనే ఈ ప్రదక్షిణ పూర్తి చేసిన వారికే సంపూర్ణ ఫలితం లభిస్తుందని అంటారు. కానీ ఒక్క రోజులో వాతావరణం అనుకూలించని చోట ప్రదక్షిణ చేయడం సాధ్యం కాదు. అందుకే వెళ్ళిన వాళ్ళు పర్వతం సానువుల్లోనే ఆగి స్వామివారిని నమస్కరించుకుని తిరిగి వచ్చేస్తూ ఉంటారు. ఇప్పటి వరకు ఎవరు ఈ పర్వతాన్ని ఎక్కలేదా అంటే ఒకే ఒక్కరు ఎక్కినట్లుగా చరిత్రకారులు చెప్తున్నారు. అది వెయ్యేళ్ల క్రితం ఈ పర్వతాన్ని అధిరోహించారట. ఎవరు అధిరోహించారు, ఏంటి అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కథ పదకొండవ శతాబ్దంలో దక్షిణ టిబెట్లోని ఓ గ్రామంలో ప్రారంభమైంది. ఆ గ్రామంలో తోపక్ అనే పిల్లవాడు ఉండేవాడు. ఆ పిల్లవాడే కాలక్రమంలో మిలరేపగా గుర్తించబడ్డాడు. ఈ తోపక్ గురించి తప్పకుండా తెలుసుకోవాలి. తోపక్ బాల్యంలో అందమైన ఆనందకరమైన జీవితాన్ని గడిపాడు. కానీ తోపక్ ఏడో ఏట అనూహ్యకరమైన సంఘటన జరిగింది. తోపక్ తండ్రి మరణించాడు. మరణించే ముందు తండ్రి ఓ వీలునామా రాశాడు. ఆ వీలునామా ప్రకారం తన ఆస్తిపాస్తుల సంరక్షణ బాధ్యతలు తన తమ్ముడు అతని భార్యకు ఇస్తున్నట్లుగా వీలునామాలో పేర్కొంటాడు. వీలునామా తరువాత తోపక్ జీవితం మారిపోతుంది. తల్లిని పిల్లవాడిని బంధువులు పట్టించుకోవడం మానేస్తారు. ఆస్తిని ఇవ్వకుండా ఇబ్బందులు పడేలా చేస్తారు. కుమారుడిని దీన పరిస్థితిని చూసి ఆ తల్లికి కోపం వస్తుంది. తల్లి మనసు ప్రతీకారంతో రగిలిపోతుంది. ఎలాగైనా బంధువులపై ప్రతీకారం తీర్చుకోవాలని అనుకుంటుంది. కుమారుడిని పిలిచి మనం ఆస్తిని తిరిగి పొందలేమని, కానీ పగ తీర్చుకోగలమని అంటుంది. తల్లి మాటను అనుసరించి తాంత్రిక విద్యను నేర్చుకోవాలని అనుకుంటాడు. ఏంటో అనే వ్యక్తికి కలుస్తాడు తోపక్. ఆ కాలంలో ఏంటో భయంకరమైన శక్తులు కలిగిన తాంత్రికుడు.
ప్రజలంతా ఆయన్ను చూసి భయపడేవారు. బంధువులపై పగ తీర్చుకోవడమే లక్ష్యంగా తాంత్రిక విద్యలు నేర్చుకున్నాడు. ఈ క్రమంలోనే మిలరేప అత్యంత కఠినమైన మృత్యు మంత్రాన్ని నేర్చుకుంటాడు. ఈ మంత్రం నేర్చుకునే క్రమంలో అత్యంత కఠినమైన సవాళ్లను ఎదుర్కొంటాడు. ఈ మంత్రం సహాయంతో ఎవరి వద్దకు వెళ్లకుండానే అనుకున్న వాళ్లను సంహరించే శక్తిని పొందుతాడు. ప్రకృతిని గుప్పెట్లో పెట్టుకునేందుకు అవకాశం లభిస్తుంది. ఈ విద్యను అత్యంత శ్రద్ధతో నేర్చుకుని ప్రకృతిపై ప్రయోగిస్తాడు. తాను పుట్టి పెరిగిన గ్రామంపై వడగండ్ల వానను కురిపిస్తాడు. అయితే ఈ వాన భయానకంగా కురుస్తుంది. ఈ వాన దెబ్బకు ఆ గ్రామంలోని పంట పొలాలన్నీ నాశనమైపోతాయి. హఠాత్తుగా కురిసిన భారీ వడగండ్ల వానకు గ్రామస్తులంతా భయపడిపోతారు. తన మంత్రం ఫలిస్తుందని భావించిన మిలరేప గ్రామంపై మృత్యు మంత్రాన్ని ప్రయోగిస్తాడు. ఈ మంత్రం ప్రభావం చేత గ్రామంలోని ప్రజలంతా మరణిస్తారు. మిలరేప కుటుంబ సభ్యులతో పాటు ఎనభై మంది మరణిస్తారు. మోసం చేసి ఆస్తిని స్వాధీనం చేసుకున్న కుటుంబ సభ్యులు మరణించారు అన్న వార్త విని మిలరేప తల్లి సంతోషిస్తుంది. అదే సమయంలో పగ తీర్చుకున్న కుటుంబంతో పాటు సామాన్యులు కూడా మరణించడంతో మిలరేప అపరాధ భావంతో కుమలిపోతాడు. అదే ఆయన ఆధ్యాత్మిక ప్రయాణానికి మూల కారణమవుతుంది. ఈ క్రమంలోనే మిలరేపకు బౌద్ధ సన్యాసితో పరిచయం ఏర్పడుతుంది. మార్పా అనే గురువును కలుస్తాడు. ఆయన బౌద్ధ మతానికి చెందిన ఎన్నో విద్యలను నేర్చుకున్న వ్యక్తి. మిలరేపకు మార్ప ఎన్నో కఠిన పరీక్షలు పెడతాడు. శారీరకంగా మానసికంగా ఎన్నో పరీక్షలను ఎదుర్కొంటాడు మిలరేప. ఈ పరీక్షలు ఆత్మను శరీరాన్ని దృఢంగా మార్చుకోవడానికి ఉపయోగపడతాయి. బౌద్ధ ధర్మ సూత్రాలను అవగతం చేసుకుని ఆత్మజ్ఞానం నేర్చుకుంటాడు. ఆత్మజ్ఞానం తెలుసుకున్న తాంత్రికుడు పూజించదగిన గురువు మిలరేపగా మారిపోతాడు. గురువుగా మారిన మిలరేప మనసులో కైలాస పర్వతం అధిరోహించాలనే కోరిక కలుగుతుంది. ఆ కోరిక లక్ష్యంగా సంకల్పంగా మారుతుంది. స్కంద, శివ, మత్స్య పురాణాల్లో కైలాస పర్వతానికి సంబంధించిన వ్యాఖ్యానాలు కూడా ఉండడంతో కైలాస పర్వతాన్ని అధిరోహించి అక్కడి విశేషాలు తెలుసుకోవాలని అనుకుంటాడు. ఈ సంఘటన వెయ్యిన్ని తొంభై మూడవ సంవత్సరంలో జరిగింది. టిబెట్లోని కైలాస పర్వతం వద్దకు వెళ్లిన మిలరోప సరోవన్ అనే మరో బౌద్ధ తత్వవేత్తను కలుసుకుంటాడు. ఇద్దరు కైలాస పర్వతం అధిరోహించేందుకే వస్తారు. ఇద్దరి మధ్య ఓ ఒప్పందం జరుగుతుంది. ఎవరైతే ముందుగా కైలాస పర్వతాన్ని అధిరోహిస్తారో వారికి ఆ పర్వతంపై ఆధిపత్యం వస్తుందని ఒప్పందం చేసుకుంటారు. ఈ ఒప్పందం తర్వాత నరోవన్ పర్వతాన్ని అధిరోహించడం మొదలు పెడతాడు. కొంత దూరం వెళ్ళాక ఒక్కసారిగా సూర్యకిరణాలు అతనిపై పడతాయి. ఆ కిరణాల తీవ్రత క్రమంగా పెరిగిపోతుంది. ఈ కిరణాల తీవ్రతను భరించలేక నారోవన్ కిందికి దిగేస్తాడు. అయితే మిలరేప ఆధ్యాత్మిక శక్తితో కైలాస పర్వతాన్ని అధిరోహిస్తాడు. కైలాస పర్వతాన్ని అధిరోహించిన మిలరేప అక్కడ పొందిన పరిపూర్ణ జ్ఞానాన్ని అందరికీ పంచాలని నిర్ణయించుకున్నారు. ఎవరైతే ఆత్మజ్ఞానాన్ని తెలుసుకోగలుగుతారో వారే కైలాస పర్వతాన్ని అధిరోహించేందుకు అర్హులుగా మారుతారు. భూమిపై నెల రోజులు అంటే కైలాస పర్వతంపై ఒక్క రోజు అని అర్థం. కైలాస పర్వతంపై రాత్రి పగలకు పెద్దగా తేడానే ఉండదు. కానీ అక్కడ సూర్యకిరణాల తీవ్రతను తట్టుకొని నిలబడడం సాధ్యమే కాదు. ఆ వేడికి సాధారణ మనుషులు కాలి బూడిదైపోతారు. గత వీడియోలో మనం కైలాస పర్వతం అధిరోహించే వారి శరీరంలో వేగంగా మార్పులు చోటు చేసుకుంటాయని, కొంత దూరం ఎక్కేసరికే ముసలివారిగా మారిపోతారని చెప్పుకున్నాం కదా. ఈ పర్వతాన్ని అధిరోహించే వారి చేతి గోళ్లు వేగంగా పెరుగుతాయి. ఒక్క ఘడియ సమయంలోనే కోరలు మాదిరిగా పెద్దగా పెరిగిపోతాయని మిలరేప తెలియజేశాడు. కైలాస పర్వతం నుంచి తిరిగి వచ్చిన తరువాత మిలరేప తన శిష్యులకు తాను తెలుసుకున్న విషయాలను తెలియజేసి విరివిగా ప్రచారం చేశాడు. అప్పటి నుంచే కైలాస పర్వతం గురించి తెలుసుకోవాలనే జిజ్ఞాస ప్రజల్లో కలగడం ప్రారంభమైంది. పర్వతం చుట్టూ ప్రదక్షిణలు కూడా అప్పటి నుంచే ప్రారంభమయ్యాయి. సిద్ధులు మాత్రమే అధిరోహించగలిగే ఈ కైలాస పర్వతాన్ని మనం కూడా అధిరోహించాలంటే మనం కూడా ఆత్మ జ్ఞానాన్ని గురించి తెలుసుకోవాలి, పరిపూర్ణ జ్ఞానవంతులం కావాలి. అప్పుడే మనకు కైలాస యాత్ర సాధ్యమవుతుంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.